బాసాపుర బాసాపుర కర్ణాటక రాష్ట్రం. ఇక్కడ కూడా దేవుని యొక్క పరిచర్య చేయటము, సేవకులకి ఆ నూతన వస్త్రాలు ఇవ్వటం జరిగింది. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.
ఆమేన్.
ఆనంద్ పాస్టర్ రండి.
రండి, వర్షం త్వర త్వరగా రండి.
వర్షం పడుతుంది.
రైట్,
రైట్.
పేరు చెప్పు.
రండి, త్వర త్వరగా రావాలి, త్వర త్వరగా రండి.
అంజి దేవదానమన్న రండి,
రైట్,
అయిపోయింది.
త్వర త్వరగా రావాలా.
రైట్.
కలర్ కలర్ మీరు మార్చుకోండి. అక్కడికక్కడ మీకు ఏమైనా కలర్లు ఇబ్బంది ఉంటే మార్చుకోండి.
చూడండి చూడండి, అటు చూడండి.
ఇక్కడ చూడు ఇక్కడ.
బాసర గ్రామం, కర్ణ
బసాపురం
బసాపుర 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 బసాపుర.
బస బసాపుర బసాపుర రండి. బసాపుర కర్ణాటక రాష్ట్రం.
ఆ, కర్ణాటక రాష్ట్రం.
వెళ్ళండి.
రండి సామెల పాస్టర్ రండి,
పాప చిత్రదుర్గ జిల్లా.
ఫిలిప్ రండి, ఒకరు ఒకరు టక్ టక్ రండి.
రైట్,
రా. మీ కలర్లు ఒకవేళ అటు ఇటు మీరు మార్చుకోండి, మనం
పర్వాలేదు. రైట్
చూడండి.
అట్లా వీడియో అట్లా ఉంది, వీడియో అట్లా అయిపోయింది.
రైట్, రండి.
సునీల్ రండి తీసుకోండి. మీరు అది తీసుకున్నారా?
రైట్
సునీల్ ఏం సునీల్
రైట్,
Okay sir, okay sir. Sir thanks చెప్పండి అప్ప అందరూ.
తర్వాత తర్వాత. రైట్
Thank you చెప్పండి సార్కి అందరూ దయచేసి.
రైట్,
Okay sir.
ఇంకొకరు
Okay okay, one by one వెళ్ళండి, ఒకరు తర్వాత ఒకరు వెళ్ళండి.
మీరు అటు.
మీకు అయిపోయింది.
భారము మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేస్తానని చెప్పని యేసు ప్రభు సెలవిస్తున్నాడు. మరి బాసాపుర గ్రామం, కర్ణాటక రాష్ట్రం. మరి ఇక్కడ సువార్త ప్రకటించడానికి మేము వచ్చాము. ఇది చూస్తున్నారు కదా, బాసాపుర కర్ణాటక రాష్ట్రం. మరి దేవుడు వీరిని ఆశీర్వదించాలని వీరికి సువార్త పత్రికలు పంచడానికి మేము రావటం జరిగింది. దేవుడు ఈ గ్రామాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.
ఆమేన్.
పూజించాలి యేసయ్యా అందరికీ ఉపకారి. ఏకమై పూజించాలి. రెండవసారి రానయ్యున్నాడు, రెండవసారి రానయ్యున్నాడు.
సువార్త ప్రకటిస్తా ఉన్నాడు.
సిద్ధంగా ఉండమని సెలవిచ్చాడు, సిద్ధంగా ఉండమని.
శ్రీ యేసు రాజునకే జై, క్రీస్తు రాజునకే, మహిమగల మహాప్రభుని యేసు క్రీస్తు రాజునకే.
జై జై జై.
త్వరలో రానయ్యున్న యేసుక్రీస్తు రాజునకే,
జై.
పాపుల రక్షకుడికే, ప్రాణం పెట్టిన యేసయ్యకే, త్వరలో రానయ్యున్న యేసయ్యకే.
జై. జై. జై.
నీ పాపము పోవాలంటే యేసుని నమ్మాలి. నీ రోగము పోవాలంటే, నీకు పరలోకము కావాలి అంటే, పరలోక రాజ్యానికి మార్గము యేసు ఒక్కడే.
యేసును నమ్మాలి. యేసును నమ్మాలి. యేసే.
పరలోక రాజ్యానికి మార్గం. స్వస్థపరిచే దేవుడు,
యేసే.
బాగు చేసే దేవుడు, ఆదరించే దేవుడు, ఆశీర్వదించే దేవుడు, పరలోక రాజ్యం ఒసగే దేవుడు యేసునికే మహిమ కలుగునుగాక.
యేసే. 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 ఆమేన్.
యేసయ్యా.
యేసునందే రక్షణ మనకు, హల్లెలూయా. శ్రీ యేసునందే నిత్య జీవం,
హల్లెలూయా.
ప్రభు
యేసునందే రక్షణ మనకు. హల్లెలూయా.
యేసునందే రక్షణ మనకు, హల్లెలూయా.
హల్లెలూయా.
శ్రీ యేసునందే నిత్య జీవం, హల్లెలూయా. ప్రభు యేసునందే
నందే నిత్య జీవం. హల్లెలూయా.
స్వస్థపరచును యేసయ్య, హల్లెలూయా. స్వస్థపరచును యేసయ్య, హల్లెలూయా.
ఈయన ఆయనకి నువ్వు తీస్తా.
విడుదలనిచ్చును యేసయ్య, హల్లెలూయా. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.